ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతూ అన్ఎక్స్పెక్టెడ్గా అతనికి బ్రెయిన్ ట్యూమరు ఇదైంది. చెన్నై అపోలో ఆర్లో మొత్తం ఏ టు జెడ్ హాస్పిటల్స్ అన్నీ కూడా దగ్గర సుమారు పది పన్నెండు లక్షల రూపాయలు వాళ్ళు స్తోమతకు మించిపోయి ఖర్చు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళకి మనం ఏదో చిన్న సాయం చేయాలని మన యువగళం సభ్యులు అందరూ కలిసి నాతోటి చెప్పడం, కంపల్సరీగా చేద్దాం అనుకోవడం, ఎవరికి తోచింది వాళ్ళు ఇమ్మంటే యాభై మూడు వేల నూట పదహారు రూపాయలు ఇప్పటికే మనకు కలెక్ట్ అయ్యాయి. మరి ఇది విజయబాబు దృష్టిలో కూడా పెట్టాము. ఎంచేతంటే రేపు సీఎం రిలీఫ్ ఫండ్లో ఈ ఖర్చుది ఏమైనా అవకాశం ఉంటే చేస్తారని చెప్పేసి నా పెద్ద ఆయన దృష్టిలో పెట్టాము. కంపల్సరీగా చేస్తామని మాట ఇచ్చారు. దాన్ని అప్లై చేసి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సాయం కూడా అందించాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
ఆ, ఈరోజు మేము ఈ కా ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే చింతకాయల రాము, అలాగా మనకి సత్యనారాయణ గారు వాళ్ళ అబ్బాయి అనమాట. మనకి క్యాన్సర్ వ్యాధితోటి చాలా విధ- చాలా రోజులు బట్టి చాలా బాధపడుతున్నారు. కా దావున మా దయవుంచి మా ఊరు తరపున యువగళం సభ్యులు అందరం కలిపి యాభై మూడు వేల నూట పదహారు రూపాయలు అందజేయడం జరిగింది.
నూట పదహారు. అలాగే అయ్య- అయ్యన్న పాత్రుడు గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. అయ్యన్న పాత్రుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అతను అప్లై చేశారు. అది కూడా కొన్ని రోజుల్లో వస్తుందని కోరుకుంటున్నాం. ఎవరైనా ఆర్థిక సాయం చేయాలనుకున్నా ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్నారు. ఒక ఆరు నెలల నుంచి ఇతను చెన్నై చాలా హాస్పిటల్ తిప్పారు, అయినా సరే క్యూర్ అవ్వలేదు. ఈ ఫ్యామిలీ కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉన్నారు. అందువల్ల మా ఎక్స్ఎం ఎక్స్ఎంపీపీ గారు, యువగళం సభ్యులు అందరూ కలిపి ఈ ఆర్థిక సాయం చేయడం జరిగింది.